హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేను మీ హేమలత అండి. Welcome to Saicharan YouTube channel అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా రోజులు అయింది కదండి వీడియో పెట్టి, ఈరోజు మళ్ళీ పెడతానండి. చాలా టేస్టీ టేస్టీగా ఉన్నటువంటి క్యాబేజీ పువ్వు పకోడీ అండి. కాలీఫ్లవర్ ఫ్రై అని కూడా అంటారండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మన ఇంట్లోనే మనం ఫంక్షన్స్లో అటే ఎలా అయితే అదే వంట వాళ్ళు ఎలా అయితే చేస్తారో అంతకన్నా టేస్టీగా ఇలా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చాలా టేస్టీగా అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదండి, అందుకని కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నానండి. తర్వాత ఫుడ్ కలర్ తర్వాత ఇది కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోరు 3 స్పూన్స్, మన ఇష్టం అండి. మనకి ఎక్కువ పకోడీ ఎక్కువ కావాలనుకుంటే, అదే పిండి బైండింగ్ పిండి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ వేసాను కదండి కార్న్ఫ్లోరు. 6 స్పూన్స్ వరిపిండి అండి. ఓన్లీ అది రైస్ ఫ్లోర్ అండి. అది 6 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేసుకున్నానండి. అంటే డబుల్ క్వాంటిటీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. 3 అయితే అది 6 స్పూన్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత నిమ్మ చెక్క ఒకటండి. నిమ్మకాయని మధ్య కోసుకొని ఆ చెక్క ఒకటి టేస్ట్ కోసం పుల్లగా ఉంటుందండి, బాగుంటుంది. ఒక నిమ్మకాయ అలా వేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఫంక్షన్స్లో అటు తింటాం కదండి, అదే క్యాబేజీ పువ్వు పకోడీ ఈరోజు అయితే చూపిస్తున్నాను. అదే బుట్ట ఉంటుంది కదండి, అది కూడా మ్యారేజ్ ఫంక్షన్స్లోనే మెచ్యూర్ ఫంక్షన్స్లో ఎలా అయితే చేస్తారో అదే విధంగా చాలా బాగా మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఇంట్లోనేనండి కారం వేసుకున్నాను నేను, మసాలా కారం అండి. మన మసాలాలో కూడా ఎక్కువ వేసుకునే అవసరం ఉండదు, ఎందుకంటే మీకు చెప్పాను కదా మసాలాలు అన్నీ వేసి మేము తయారు చేసుకున్న కారం అండి అనేసి.
ఆ కారం కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని పిండ్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అది మంచిగా మిక్స్ చేసానండి. మిక్సింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం అదే మరీ లూజ్గా కాదు, మరీ అంత థిక్గా కాదు, కొంచెం బజ్జీ పిండి అయితే ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గట్టిగా కలుపుకోవాలి. అది కాలీఫ్లవర్ ఆ ఫ్లవర్కి పట్టాలి కదండి బైండింగ్ అంతా. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే తీసి పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి, చేతులు ఇబ్బంది అవుతాయి. స్టాండ్ అయితే ఉండట్లేదు. మా బాబుని తీయమంటే వాడు కొంచెం గజిబిజి చేసేసాడండి. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇగ్నోర్ చేయండి. అలా పిండి తయారు చేసిందని ఆ బైండింగ్ అంతా ఫ్లవర్కి పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక కాసేపు పక్కన పెట్టుకుంటే అంత మసాలా అంతా పడుతుంది ఫ్రెండ్స్. కాసేపు పక్కన పెట్టుకుంటే అది పిండిలో వేసిన మన మసాలాలు, కారం, ఉప్పు అంతా మంచిగా పడుతుందండి. నేను సాల్ట్ వేసిన క్లిప్ మిస్ అయినట్లు ఉంది ఫ్రెండ్స్. వీడు మా వాడు అటు తిప్పి ఇటు తిప్పి వాడు నీట్గా తెస్తాడో లేదో అనేసి అదో టెన్షన్ నాకు. మళ్ళీ దగ్గరగా నీట్గా తీరా తీరా అని చెప్తూనే ఉన్నాను. ఆ క్లిప్ మిస్ అయినట్లుంది, సారీ ఫ్రెండ్స్. తర్వాత అలా కలిపెట్టుకున్న దాన్ని ఇలా మన పకోడీలాగే ఒకటి ఒకటి మంచిగా ఆయిల్ వేసుకొని దాన్ని వేడైన తర్వాత ఇలా పకోడీలా వేసుకోవడమేనండి. ముందు కాసేపు దాన్ని ఏం డిస్టర్బ్ చేయకండి. మళ్ళా పిండి దానికి పట్టిన పిండి మళ్ళీ కళాయికి అంటుకొని మంచిగా ఫ్రై అవ్వండి. అంటే పువ్వు నుంచి విడిపోతుందండి బైండింగ్ అంతా. చూసుకోండి, ఒక కాసేపు ఫ్రై అయినట్లయితే బాగా పడుతుందండి, బాగా ఫ్రై అవుతుంది కూడాను. ఆ ఫ్లవరు, క్యాబేజీ ఫ్లవరు, కాలీఫ్లవర్ చాలా బాగుంటుందండి. మన ఫంక్షన్స్లో ఎంత టేస్టీగా ఉంటాయో అంత టేస్టీగా అండి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ కాకుండా రైస్ ఫ్లోర్ కూడా వేసాం కదండి, అందుకని ఎక్కువ ఆయిల్ ఏమి అసలు ఎక్కువ పీల్చుకోలేదండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. మా బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేసి చక్కగా తిన్నాడండి వాడు. మీరు కూడా మీ పిల్లలకి స్నాక్ టైంలో కావాలంటే స్నాక్గా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేసుకుని తింటారు ఫ్రెండ్స్.
ఎంతో కష్టం ఏవేవో వేసుకొని చేసుకోవాలి అనేసి అని ఏమి ఉండదండి. చాలా ఈజీగా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్పానో, ఏ పద్ధతిలో చెప్పానో అదే విధంగానే వేసుకున్నారంటే అసలు ఫంక్షన్స్లో కన్నా కూడా ఈ పకోడీయే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఇప్పటి వరకు తిన్నదైతే చాలా బాగా వచ్చిందండి. నేను కూడా ఇది రెండో టైం చేయడం. నేను ఎక్కువసార్లు చేయలేదు, ఒకసారి ట్రై చేశాను ఇలా చేస్తే ఎలా ఉంటుందని. దాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ రెండోసారి కూడా నేను వేసుకొని ఆ మిగిలిన పిండి అది ఉన్నది కదండి, అయితే ఎక్కడైతే లేదో అక్కడ మామూలుగా పిండి అంతా వేస్ట్ చేయకుండా అలా వేసుకున్నానండి. అది కూడా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి మీరు కూడా. హోటల్స్లో అది పెడతారు కదండి, వాళ్ళైతే చాలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసి ఎక్కువ ఫ్రై చేసేస్తారు. మనం ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగా ఆ ఫ్లవర్ని కట్ చేసుకొని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అంతే అండి, మన tasty tasty cauliflower pakodi ready అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Subscribe చేయండి ప్లీజ్.